వీళ్ళిద్దరు ఆట చూడండి ఎట్లున్నదో వీళ్ళ ఆట. అమ్మో ఏదో బండి పోతుంది బండి పోతుంది. ఏంట్రా బంటు బాబు? ఊరే ఊరే. వీళ్ళిద్దరే అంటే వీళ్ళిద్దరికంటే చెడుగు వీడు. రాలమ్మడి కొరికిడు పోయి వాళ్ళ వాళ్ళు అందుకున్నాడు. వాళ్ళు తోకలు కొరుకుతారు. రే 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 అరే అసలే వాడు డేంజర్ కాదురా, వద్దురా. ఈ వీడేమన్నా తక్కువ కూడా కథం అందుకున్నాడు. ఇలా ఆటలు భలే ఉన్నాయి ఫ్రెండ్స్. వీళ్ళిద్దరికి భలే దొరికింది ఇడి చిన్నగా. తగ్గేదే లేదు. ఈ పిట్టలు ఒకటి ఎదురండి, వాటికి పెట్టినా తింటానే మంచిగా. మా పొడి పొడి ఆట అని పడుకోబెట్టి మరి దాన్ని తల్లిస్తారు. అరే సైలెంట్గా ఉన్నోని గెలికినవు, గెలికి తన్నిచ్చుకుంటాను పడు.